టమాటా రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిక్సీ జార్లోకి 4-5 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత కట్ చేస్తున్న 2-3 టమాటాలు వేసుకోవాలి. అదే పెద్ద టమాటాలు అయితే 2 సరిపోతాయి. అదే చిన్నవి అయితే ఒక 3 తీసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఎండుమిర్చి చేయడం వల్ల మంచి రంగు వస్తుంది, అలాగే మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. స్టవ్ మీద బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. బిర్యానీ ఆకు, బండ పువ్వు, దాల్చిన చెక్క, బ్లాక్ ఇలాచి, మరాఠీ మొగ్గలు. నూనె వేడిన తర్వాత ఇవన్నీ వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. 2 నిమిషాల పాటు వీటిని వేయించుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న 2 టమాటాలు వేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు వీటిని వేయించుకోవాలి. ఇవి టమాటాలు మెత్తగా ఉడకనవసరం లేదు, జస్ట్ ఒక్క నిమిషం పాటు సరిపోతుంది. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ చేసుకోవాలి. 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా అవసరం లేదు, కొద్దిగా పలచగానే ఉండాలి. తర్వాత పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఉడికించుకున్న రైస్ని వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీ గనక సాల్ట్ అనేది సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే టమాటా రైస్ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.